డివైన్ సైన్, దైవ సంకేతం, శనివారం జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఐదు ఎనిమిది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈనాటి దైవాంశము హృదయ శుద్ధి. కీర్తనలు నూట పంతొమ్మిది తొమ్మిది. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని యేసుక్రీస్తు కొండపై చేసిన ప్రసంగంలో తెలిపాడు. హృదయ శుద్ధి యొక్క ప్రాముఖ్యతను ఈ వాక్యం తెలియజేస్తుంది. దేవుణ్ణి చూడడానికి హృదయ శుద్ధి అవసరమని ఈ వాక్యం తెలుపుతుంది. స్వచ్ఛమైన హృదయం గలవారే దేవునితో సన్నిహిత సంబంధం కలిగి దేవుని ఆశీర్వాదం పొందుతారు. ధన్యులు అనగా దేవుని అనుగ్రహం పొందినవారు అని అర్థం. అట్టివారు దేవుని మహిమను, ఆయన స్వభావాన్ని అనుభవిస్తారు. అనగా దేవుణ్ణి భౌతికంగా చూడడం కాదు గాని దేవుని ఉనికిని, ఆయన ప్రేమను అనుభవించగలరు. కాబట్టి మత్తయి ఐదు ఎనిమిదిలోని యేసయ్య మాట మనం స్వచ్ఛమైన హృదయం కలిగి దేవునితో సన్నిహిత సంబంధం ఏర్పరచుకొనడానికి ఒక మార్గదర్శకంగా ఉంది. యవనస్తులు తమ జీవితాలను శుద్ధి చేసుకోవడానికి దేవుని వాక్యాన్ని అనుసరించడం ముఖ్యమని కీర్తన నూట పంతొమ్మిది తొమ్మిది తెలుపుతుంది. దేవుని వాక్యాన్ని అనుసరించడం ద్వారా యువతీ యువకులు పాపం నుండి దూరంగా ఉంటారు, మంచి పనులు చేస్తారు మరియు దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి థెస్సలొనీకయులు నాలుగు ఏడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. దేవుడు మనల దీవించి తన వాక్యము చేత మన నడత శుద్ధిపరచుకొనుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధులగుటకే మమ్మను పిలిచిన దేవా, నీ వాక్యము చేత మా నడతను శుద్ధి చేసి నిన్ను చూచే భాగ్యము ధన్యత మాకు అనుగ్రహించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.